హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక మాసంలో ఇరవై ఆరవ రోజు ఇరవై ఆరవ అధ్యాయం అయితే చెప్పుకుంటున్నాం. కొంచెం శ్రద్ధగా వినండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కార్తీక పురాణంలో ఇరవై ఆరవ అధ్యాయము, దుర్వాసుడు శ్రీహరిని శరణవేడుట, శ్రీహరి హితబోధ. ఈ విధముగా అత్రి మహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపం వల్ల కలిగిన ప్రమాదమును తెలిపి వృత్తాంతమును ఇట్లు తెలియజేసెను. ఆ విధముగా ముక్కోపి అయిన దుర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములకు తిరిగి అన్ని లోకముల్లోనూ తను రక్షించువారు లేకపోవటచే వైకుంఠమందున్న శ్రీ మహావిష్ణువు కడ కడకు వెళ్ళి, వాసుదేవ, జగన్నాథ, శరణాగత రక్షణ బిరుందాకిత రక్షింపుము. నీ భక్తుడనై అంబరీషునకు కీడు కీడు చేయదలిచిన నేను బ్రాహ్మణుడుగాను ముక్కోపినై మహా అపరాధము చేసి తిని. నీవు బ్రాహ్మణ ప్రియుడు, బ్రాహ్మణుడైన భృగు మహర్షిని యురముపై తన్నిన సహించితివి. ఆ కాలిగురుతు నేటికిని నీ వక్షస్థలమందున్నది. ప్రశాంత మనస్కుడవై అతని రక్షించినట్లే కోపంతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరిని చక్రాయుధము నన్ను జ జంపుచు జంపవచ్చుచున్నదని దుర్వాసుడు శ్రీమన్నారాయణను పరిపరి విధములుగా ప్రార్థించెను. ఆ విధముగా దుర్వాసుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించుట చూచి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దుర్వాస, నీ మాటములు నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమును బట్టి రుద్రుడువు. నిన్ను చూచిన వారు మూడు లోకములోనందు భయపడుకుందురా. నేను త్రికరణములచే బ్రాహ్మణులకు మాత్రం ఎట్టి హింసను కలిగించను. ప్రతి యుగమునందున గో, దేవ, బ్రాహ్మణ, సాధు జనములకు సంభవించే ఆపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణను శిష్ట రక్షణ గావింతును. నీ నీ అవకారము అంబరీషుని శపించుతివి శపించితివి. నేను శత్రువుకైనను మనోవాక్క వాక్కాయములందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమందము గల ప్రాణ సం ప్రాణి సమూహమును నీ రూపముగానే జూతును. అంబరీషుడు ధర్మయుక్తముగా ప్రజాపాలన చేయుచుండెను. కానీ అటువంటి నా భక్తుని నీవు అనేక విధములుగా దూషించితివి. నీ ఎడమ పా నీ ఎడమ పాదముతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని ఎడల ద్వాదశి గడియలు దాటకుండా భుజింపుమని అంబరీషునకు చెప్పివైతివి. అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూచి చూచి జలపానము మాత్రమే చేసెను. అంతకంటే అతడు అపరాధము ఏమీ చేసెను? చతుర్వనములు వారికి భోజన నిషిద్ధ దినములందు కూడా జలపానము దాహ శాంతికిని పవిత్రతకు చేయదగినదే కదా. జలపానమున మొనరించిన మాత్రమున నా భక్తుని దూషించి దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానము చేసినాడు. కానీ నీ నిన్ను అవమానించటకు చెయ్యలేదే. నీవు మండిపడుచున్న బ్రతి మండిపడుచున్నను బ్రతిమాలి నిన్ను శాంతింపచేయ చూచెను. ఎంత బ్రతిమాలినను నీవు శాంతింపనందున నన్ను శరణు వేడును. నన్ను నేనెప్పుడు రాజు హృదయములో ప్రవేశించినాను. నా నీ శాపఫలము పది జన్మలలో అనుభవించుదనని పలికిన పలికిన వాడును నేనే. అతడు నీ వలనే భయముచే నన్ను శరణు వేడుచుండెను. కాని తన దేహము తానే తెలుసుకునే స్థితిలో లేడు. నీ శాపమును అతడు వినలేదు. అంబరీషుడు నా భక్తకోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మ తత్పరుడు. అటువంటి వానిని అహంకారముతో అకారణముగా దూషించితివి. అతని నిష్కారణముగా శపించితివి. విచారి విచారింపవలదు. ఆ శాపములను లోకోపకారమునకై నేనే అనుభవింతును. అదెటులనని నీ శాపములోనిది మొదటి జన్మ మత్స్య జన్మ. నేని నేని కల్పనముకు మనువును రక్షించు రక్షించు నిమిత్తము సోముకుడను రాక్షసుని జంపుటకు మత్స్యరూపమెత్తుదను. మరికొంతకాలమునకు దేవదానవులు క్షీరసాగరమునకు మందించుటకు మందర పర్వతమును కవ్వముగా చేయుదురు. ఆ పర్వతమునకు నీటిలో మునగకుండా కూర్మరూపమున నా వీపును మోయెదను. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుని వధింతును. నరసింహ జన్మమెత్తి హిరణ్యకశిపుని జంపి ప్రహ్లాదుని రక్షింతును. బలిచే స్వర్గము నుండి పారద్రోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గమునకు అప్పగించుటకు వానరూపం వా వామన రూపం ఎత్తి బలిచక్రవర్తిని పాతాళలోకమునకు త్రొక్కివేతును. భూభారమును తగ్గించుటకు క్షత్రియులను జంపి బ్రాహ్మణుడనై జన్మించి భూభారమును తగ్గింతును. లోకకంటకుడైన రావణుని జంపి లోకోపచారములు చేయుటకు రఘువంశ రఘువంశమున రాముడనై జన్మింతును. పిదప యదువంశమున శ్రీకృష్ణునిగాను, కలియుగమున బుద్ధుడుగాను, కలి కలియుగాంతమున విష్ణుచిత్తుడను విప్రునియంట కల్కియను పేరును జన్మించి అశ్వరూరు అశ్వరూరుండనై పరిభ్రమించుచు బ్రహ్మదే ద్వేషు బ్రహ్మద్వేషులనందరును మట్టుబెట్టుదును. నీవు అంబరీషునకు శాపరూపము నచ్చిన పది జన్మలను ఈ విధముగా పూర్తి చేయుదును. ఇట్లు నా దశావతారములు సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తి నొసందును. ఇది ముమ్మాటికి తథ్యము. షడ్వింశోధ్యాయము ఇరవై ఆరవ రోజు పారాయణము సమాప్తము. సో ఇలా అయితే ఇరవై ఆరవ అధ్యాయం అయితే కంప్లీట్ అయిపోయింది కార్తీక పురాణంలో. ఇంకా ఎవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.